మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా పామర్రు మండలం గోపువానిపాలెంలో వైసీపీ నేతలకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ ఆయన అనుచరులు హైవేపై ట్రాఫిక్ ను అడ్డుకోవడంతో సిఐ చిట్టిబాబు వారిని హెచ్చరించారు. ట్రాఫిక్ ను అడ్డుకోవద్దని పోలీసుల సూచనలు పాటించాలని మాజీ ఎమ్మెల్యే అనిల్ కు సిఐ ఆదేశించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ పోలీసులతో దురుసుగా వ్యవహరించారు. కృష్ణా జిల్లా పామర్రు మండలం గోపువానిపాలెంలో వైసీపీ నేతలకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ ఆయన అనుచరులు హైవేపై ట్రాఫిక్ ను అడ్డుకోవడంతో సిఐ చిట్టిబాబు వారిని హెచ్చరించారు. ట్రాఫిక్ ను అడ్డుకోవద్దని పోలీసుల సూచనలు పాటించాలని మాజీ ఎమ్మెల్యే అనిల్ కు సిఐ ఆదేశించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ పోలీసులతో దురుసుగా వ్యవహరించారు.
ఎందుకు నేను రూపాయి తెచ్చానా? నేను రూపాయి తెచ్చానా? పెట్టాను sir. Beyond the limit cross అవ్వకూడదు కాబట్టి పెట్టాను సార్. బియాండ్ the limit ఉంది సార్, ఉంది ఉంది. ఈ సెంటర్కి లిమిట్ ఉంది, ఈ సెంటర్కి లిమిట్ ఉంది, ఈ సెంటర్కి లిమిట్ ఉంది. మా పోలీస్ యాక్ట్ లో ఉంది. నేను ఏమవుతా?
తెలుగుదేశానికి కొత్త పౌడు ముక్కలు సిఐ దౌర్జన్యం. డౌన్ డౌన్ పౌడు ముక్కల సిఐ. తెలుగుదేశం కొత్త పౌడు ముక్కల సిఐ.